దేవుడు చేసే పని ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటో తెలుసా? నిన్ను ఆర్పేయాలని చాలామంది ఈ లోకంలో ప్రయత్నం చేస్తున్నారు. దేవుని పట్ల నీకున్న రోషాన్ని, దేవుని పట్ల నీకున్న తృష్ణను, దేవుని పట్ల నీకున్న ఆ అకుటింత దీక్షను చాలామంది బహుశా ఆరిపోయాలని ప్రయత్నం చేస్తారేమో. కానీ ఆత్మదేవుడు ఎంత గొప్పోడంటే ప్రజలు నీళ్ళు పోసే కొలది ప్రభువారు నూనె పోస్తానే ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను వెలిగిస్తే నిన్ను నడిపిస్తానే ఉన్నాడు. నువ్వు చూడాల్సింది ఆయన వైపు. నలిగిన రెల్లును ఇంకా నలగొట్టాలని చూసే ఈ సమాజంలో, జనుపునార ఒత్తిని ఆరిపోయాలనుకునే సమాజంలో ఆయన సత్యాన్ని అనుసరించి నడుస్తాడు, న్యాయాన్ని కనుపరిచే దేవుడు. ఈరోజు ఎవరైనా కొంతమంది నిర్నిమిత్తముగా నీతో గొడవలు పెట్టుకుంటున్నారా? కారణం లేకుండా నిన్ను నిందిస్తున్నారా? కారణం లేకుండా నిన్ను అవమానిస్తున్నారా? వ్యాజ్యాన్ని దేవునికి అప్పచెప్పాయి, దేవుని చేతిలో పెట్టే ఆ యుద్ధాన్ని. నీ పక్షంగా యుద్ధం చేసేవాడు ఎవరు? ప్రభువే. ఎవరైనా నిన్ను హింసిస్తున్నారా, వేధిస్తున్నారా, భయంకరంగా మాట్లాడుతున్నారా? అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆ వ్యాజ్యాన్ని నువ్వు దేవుని సన్నిధిలో పెట్టు, దేవునికి అప్పచెప్పాయి. దేవుడు న్యాయం తీర్చే దేవుడు ఆయన. నిన్ను వదిలిపెట్టేసేవాడు కాదు ఆయన, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. నలిగిన వారి పక్షంగా నిలబడతానని వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆయన బలమైన కార్యాలు నీ జీవితంలో జరిగించేది. ఎన్నో ఉదాహరణలు బైబిల్లో మనం తీసుకుంటే ఎన్నెన్నో ఉదాహరణలు మనకు తెలుసు. దేవుడు తన ప్రజల పక్షాన నిలబడి వారి పక్షంగా ఏం చేశాడు చెప్పండి? మేలు చేశాడు, మేలు చేశాడు. ఫిలిస్తీన్లు ఆయా సందర్భాల్లో ఇశ్రాయేలు మీద పగబట్టి ఇశ్రాయేల్ని ఇబ్బంది పెట్టాలని, వారి ఉనికి లేకుండా చేయాలనే ప్రయత్నం చేశారు. కానీ దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏం చేయలేదు చెప్పండి? ఆయన విడిచిపెట్టలేదు. ఆ రోజున ఉన్న ఆ వైరము ఎప్పటికీ కొనసాగుతూనే ఉంది, ఎప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఎంతోమంది దేవుని బిడ్డలను తుడిచిపెట్టేయాలని, లేదా వారిని హతమార్చాలని, వారి యొక్క జాతి లేకుండా చేసేయాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి వల్ల అవడం లేదు. దేవుడు తన ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. ఈరోజు దేవుని బిడ్డ, నీ వ్యాధ్యాన్ని ప్రభువుకు అప్పగించే, ఆయన న్యాయం తీర్చే దేవుడు, ఆయన నిన్ను బలపరిచే దేవుడు. మా తల్లి తండ్రి రాజమండ్రిలో పరిచర్య ప్రారంభించిన ఒక చిన్న పూరిపాకులో మేము ఉండేవాళ్ళం. ఇక్కడ రాజమండ్రి దగ్గరలో తొర్రేడు అనే ప్రాంతం ఉంటుంది. అక్కడ పూర్వదినాల్లో దుబ్బుగడ్డి అమ్మేవారు. దుబ్బుగడ్డి అంటారు దాన్ని, స్ట్రా. అది తీసుకొచ్చి ఆ దుబ్బుగడ్డి వేసేవారు. తాటేకుల కన్నా దుబ్బుగడ్డి ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట. దాన్ని తీసుకొచ్చి వేశారు. ఆ ప్రక్రియలో అప్పుడే దుబ్బుగడ్డితో ఇల్లు వేసుకున్నాం. ఏదో కొంచెం మేము ఉండడానికి ఒక రెండు గదులే, పెద్ద గదులేం కాదు, ఆ రెండు గదుల్లోనే మేము అలా జీవనాన్ని కొనసాగిస్తున్నాం.
ఆ దుబ్బుగడ్డి వేసి ఆ ఇల్లు వేసేసరికి మేము ఇంకా ఇంట్లోకి ఇంకా రాలేదు, ఉండాలనే ప్రయత్నంలో ఉన్నప్పుడు మా ఇంటిని పడగొట్టేశారు. మా నాన్నగారు అప్పుడు ఎక్కడో మీటింగ్స్కి వెళ్ళారు. మేము స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చి మా అమ్మగారు మాకు భోజనం తినిపిస్తున్నారు. త్వర త్వరగా మేము తింటే లేట్ అవుద్దని త్వర త్వరగా మమ్మల్ని ముగ్గురిని కూర్చోబెట్టి భోజనం తినిపించి స్కూల్కి పంపించేసేవారు. మరలా ఎవరో పరిగెత్తుకు నుంచి పాస్టర్ గారు మీ ఇల్లు కూల్చేస్తున్నారండి అనగానే మా అమ్మగారు వెంటనే ఆ ప్లేట్ అక్కడ వదిలిపెట్టి మమ్మల్ని కూడా వదిలిపెట్టి పరిగెత్తడం ప్రారంభిస్తే పిల్లలు మేము కూడా పరిగెత్తాం అమ్మగారు వెనకాల. మా ఇల్లు కనీసం ఆ తలుపులు కూడా తాళాలు కూడా వేయలేదు ఆ రోజు. పరిగెత్తుకుని వచ్చేసరికి ఆ ఇంటి చుట్టూ చాలామంది చేరి ఉండి ట్రాక్టర్లు తీసుకొచ్చి ఇల్లు పడేస్తున్నారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, మా అమ్మగారు అందరి చేతులు పట్టుకుని బతిమాలారయ్యా, నా యజమాని లేడు, ఆయన ఎక్కడికో మీటింగ్స్కి వెళ్ళారు, రాగానే మేము కలుస్తాం మిమ్మల్ని. ఒకవేళ నిజంగా ఇది కూల్చేసేంత ప్రక్రియ అయితే ఈ చిన్న గడ్డిల్లు కూడా మేము వేసుకోవడానికి అవకాశం లేదంటే మేమే జాగ్రత్తగా దాన్ని తీసేస్తామండి, మీరు లాగేసి పడేస్తే మొత్తం అన్నీ పోతాయి, చాలా డబ్బులు ఖర్చు పెట్టి అవి తెచ్చుకున్నాం. బ్రతిమాలుతూనే ఉన్నారు అందరినీ, కనికరం లేదు ఒక్కడికి కూడా. లాగిపడేశారు ఇల్లంతా, ఆ దూలాలన్నీ విరిగిపోయాయి, ఆ గడ్డంతా చల్లా చెదరైపోయింది. ఆ పరిస్థితి చూస్తే ఒక అవమానం ప్రియులారా, ఒక ఒక ఇన్సల్ట్, హ్యూమిలియేషన్. మా అమ్మగారు ఏడ్చారు ఆ రోజు, మాకేడ్చింది. ఒక చిన్న ఇండ్లు కట్టుకోవడానికి కూడా మాకు అవకాశం లేదా? దేవుడు వదిలిపెట్టేశాడా? ఈరోజు నేను చెప్తున్నా, దేవుని మహిమార్థం చెబుతున్నాను. ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఉన్నారో మాకే తెలియదు, కానీ అలా మా మీద ఇబ్బందికి గురి చేయాలని, మమ్మల్ని పాడు చేయాలని, అక్కడి నుంచి మమ్మల్ని జరిపేయాలని, ఆ ప్రాంతంలో మమ్మల్ని వెళ్ళగొట్టేయాలని, కేవలం వీళ్ళు దేవుని సేవ చేస్తున్నారు, యేసు ప్రభు సేవ ఎక్కడి నుంచో వచ్చి యేసు ప్రభు సేవను మొదలెట్టారు ఇక్కడని ఎంతమంది అయితే కచ్చగట్టి మా మీద అలాంటి పరిచర్య చేశారో వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు, కానీ దేవుడు అక్కడే మమ్మల్ని హెచ్చించాడు. దేవుడు నా మన స్తోత్రంగా. ఒక్క అంగుళం కూడా అక్కడ నుంచి జరగలే మేము, అట్ the same place. నేను చెప్పగలను ప్రియులారా, ఈరోజు ఏ ప్లేస్ అయితే మేము ఉంటున్నామో చాలామంది మంత్రులు వచ్చారు ఆ ప్రాంతానికి, చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు, కలెక్టర్లు వచ్చారు, గొప్ప గొప్ప ప్రజాప్రతినిధులు వచ్చారు. అందరూ ఆ ప్రాంతాన్ని వెతుక్కుంటూ వస్తున్నారు ఈ రోజున. ఒకరోజు నా కుటుంబం మా ఇంటికి వచ్చారు. నిజంగా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, సామాన్య వ్యక్తులుగా వచ్చారు. వెస్లీ గారు మిమ్మల్ని కలిసి కాసేపు మీతో వాక్యం చెప్పించుకోవాలనుకుంటున్నామని అన్నారు. మీరు ఏం చేస్తారండి, ఎక్కడి నుంచి వచ్చారంటే, నేను ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్నండి, పలానా డిస్ట్రిక్ట్కి నేను కలెక్టర్గా ఉన్నాను. మీ మెసేజ్లు అప్పుడు టీవీలో కదా వచ్చేవి, ఇప్పుడు అప్పుడు రెండు వేల పదిహేనుకు ముందు యూట్యూబ్ అంత ప్రాచుర్యం లేదు.
ఆ యూట్యూబ్లో మనకి మెసేజ్లు రాకమునుపు టీవీలో వచ్చేవి. వాళ్ళ మెసేజ్ ప్రతిరోజు చూస్తూ పర్సనల్గా కలిసి ప్రార్థన చేయించుకోవాలని వాళ్ళు వచ్చి కాసేపు మాకు వాక్యం చెప్పిన భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని ఒక అరగంట వాక్యం చెప్పి ప్రార్థన చేయించుకుని వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత ప్రభువుని స్తుతించాం, ప్రభువా ఏ స్థలంలోంచి అయితే మమ్మల్ని బయటికి గెంటేయాలని చూశారో, ఏ స్థలంలోంచి అయితే మమ్మల్ని బయటికి పంపించాలని అనేక మంది ఆశపడ్డారు, ఇప్పుడు ఆ స్థలంలోకే అనేక మంది నువ్వు నడిపిస్తున్నావు ప్రభువా, అనేక మంది తీసుకొస్తున్నావు ప్రభువా. ఆయనకి అసాధ్యం ఏమైనా ఉందా? దేవుని చేతిలోనే వ్యాధ్యాన్ని నువ్వు పెట్టగలిగితే దేవుడు నీ పట్ల ఎంత మేలు చేసే దేవుడైనా, ఎన్ని గొప్ప కార్యాలు జరిగిస్తాడు ఆయన, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా నమ్మండి, ఆయన నలిగిపోయిన రెల్లును విరవి విరిచే దేవుడు కాదు, మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పట్లేదు. ఆయన సత్యమును అనుసరించి న్యాయాన్ని జరిగిస్తున్నాడు. నీకు రావాల్సిందేంటో దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. Don't worry about anything.